శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. ఈ నెల 8వ తేదీన చైత్ర అమావాస్య. ఈ యొక్క అమావాస్య సోమవారం రావటం వల్ల దీన్ని సోమవతి అమావాస్య అని అంటారు. ఆ పరమశివుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు సోమవతి అమావాస్య. ఈ రాశుల వారికి గుడ్ టైం స్టార్ట్ కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క చైత్ర అమావాస్య రోజు మొదటి సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. అంటే చైత్ర నవరాత్రుల ప్రారంభానికి ముందే ఈ యొక్క గ్రహణం ఏర్పడుతుంది. ఈ సమయంలో సూర్యునితో పాటు రాహు, శుక్రుడు కూడా మీన రాశిలో ఉంటారని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. ఏప్రిల్ 8న ఏర్పడే యొక్క గ్రహణం వల్ల కొన్ని రాశుల వారికి శుభంగాను, కొన్ని రాశుల వారికి అశుభంగాను ఉంటుంది. అయితే ఈ యొక్క అమావాస్య రోజు సోమవతి అమావాస్య కావటం వల్ల ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులను చూడబోతూ ఉన్నారు. ఏప్రిల్ 8 నుంచి కూడా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత రాహు కూడా ఉన్నాడు. దీంతో కొన్ని రాశుల వారికి అద్భుతంగా కలిసి రాబోతూ ఉంది. ఈ యొక్క 9వ తేదీ నుంచి కూడా సోమవతి అమావాస్య, ఈ యొక్క అమావాస్య రోజు ఈ యొక్క గ్రహాల యొక్క కలయిక రావడం ఎంతో విశేషంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు సూర్యగ్రహణం కూడా రాబోతూ ఉంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క విధంగా తమ స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయి. అదేవిధంగా బుధుడు కూడా తన స్థానాన్ని మారుస్తాడు. రాబోయే కాలంలో బుధుడు రాహు కలయిక ఉంటుంది. దీని ఫలితంగా చాలా రాశుల వారి లాభాలు ముఖ్యంగా చూస్తారు. కొన్ని రాశుల వారికి ఎన్నో ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క మాసంలో ఈ రాశుల వారికి ఎన్నో యోగాలు చూడబోతున్నారు. 9వ తేదీ నుంచి కూడా ఎన్నో లాభాలు రాబోతూ ఉన్నాయి. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి వారు కర్కాటక రాశి వారు. ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకు విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అదృష్టం వరిస్తుంది. కుటుంబంలో ఆనందము, శ్రేయస్సు ఉంటుంది. తల్లిదండ్రులతో అనుబంధం బాగుంటుంది. ఈ యొక్క సమయంలో మీరు ఏదైనా మతపరమైన సేవ చేస్తారు. విదేశాల్లో ఎక్కడికైనా వెళ్తారు. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క రోజులన్నీ కూడా మీకు అద్భుతంగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకు ఈ యొక్క సోమవతి అమావాస్య నుంచి కూడా వీరి జీవితంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. కెరీర్ని వీరికి అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. అన్ని విధాలా బాగుంటుంది. ఆదాయానికి కూడా ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు.
కుటుంబ సభ్యులతో కలిసి వివాహాది శుభకార్యాలు కూడా హాజరవుతారు. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి పెద్దవారిని కలుసుకుని కొన్ని ముఖ్యమైనటువంటి చర్చిస్తారు. చేపట్టినటువంటి వ్యవహారాల్లో విజయం కలుగుతుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ప్రవర్తించి కొన్ని పనులన్నీ పూర్తి చేసిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించినటువంటి ఎన్నో లాభాలు కూడా రాబోతూ ఉన్నాయి. నూతనమైనటువంటి గృహ నిర్మాణాలు చేస్తారు. విద్యార్థులు విదేశీ ప్రయాణాలు కొంత సత్ఫలితాలు పొందుతారు. సంతాన విషయంలో కూడా ఎన్నో శుభవార్తలు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక అనుకూలత కలిగి దీర్ఘకాలిక రుణాల నుంచి బయటపడతారు. ముఖ్యంగా నమ్మి సహాయం చేసి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరికైనా సహాయం చేసే ముందు కొంచెం ఆలోచన చేయండి. ముఖ్యంగా ఈ రాశి వారి అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి యొక్క పటానికి ఎర్రటి పూలతో పూజించండి. వీలున్నప్పుడల్లా కూడా పశుపక్షాదులకు తాగడానికి నీటిని ఏర్పాటు చేయడం వల్ల మీకు ఎన్నో విశేషమైనటువంటి ఫలితాలు త్వరలోనే రాబోతూ ఉన్నాయి. అద్భుతమైనటువంటి గ్రహాల కలయిక ఇంతటి అదృష్టానికి కారణంగా కూడా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు ఈ యొక్క అమావాస్య తర్వాత నుంచి కూడా వీరి కెరీర్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. తల్లిదండ్రులతో సంబంధాలు అనేక విధాలుగా మెరుగుపరుచుకుంటారు. వ్యాపారం చేసేవారికి మంచి లాభాలు వస్తాయి. డబ్బు కూడా ఆకస్మికంగా వస్తుంది. కారు లేదా భూమిని కొంటారు. మీరు కొత్త ప్రాజెక్ట్ నుంచి లాభాలను పొందుతారు. మీ వ్యక్తిత్వము తేజస్సు పెరుగుతుంది. సమాజంలో మీ యొక్క ప్రతిష్ట కూడా పెరగటం అనేది జరుగుతూ ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. విశేషమైనటువంటి ఎన్నో ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి. మీ వ్యక్తిత్వము తేజస్సుతో ముందడుగు వేస్తారు. వేసే ప్రతి అడుగు కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుంది. ప్రణాళికబద్ధంగా ముందుకు వేస్తారు, ముందుకు అడుగులు వేస్తారు. సమాజంలో కూడా ఉన్నతమైనటువంటి వ్యక్తులతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. మీరు ఏర్పరిచే ప్రతి ప్రయత్నం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి జాతకులకు ఇది ఒక అద్భుతమైనటువంటి సమయము. కెరీర్లో మీకు మంచి పురోగతి అయితే తప్పకుండా ఉంటుంది. వ్యాపారాలన్నీ అనుకూలంగా, మరింత అనుకూలంగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా సంతృప్తినిస్తాయి. దీర్ఘకాలిక సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఇంటా బయట కూడా మీ మాటకు ఎదురు ఉండదు. వ్యాపార వ్యవహారాల్లో కూడా నిదానంగా పూర్తి చేస్తారు. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతారు. ప్రముఖులతో కూడా పరిచయాలన్నీ ఏర్పడి మీరు మరింత ఉత్సాహంగా ఉంటారు. ఊహించినటువంటి ఆహ్వానాలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఈ రాశి వారికి మరింత ఉత్సాహంతో, ఎంతో ఉత్సాహంతో ఉండబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా మీరు కలిసి రాబోతూ ఉంది. వృత్తిపరంగా, వ్యాపార పరంగా మీకు వచ్చే ప్రతి అవకాశాలు కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెట్టబోతూ ఉన్నాయి. మానసికంగా ఎంతో ఉత్సాహంగా ఉంటారు. అవసరానికి కూడా చిన్ననాటి మిత్రుల సహాయకారం అందుకుంటారు. నిరుద్యోగులు కూడా నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. దూర ప్రయాణాలు కూడా చేస్తారు. ఆకస్మికమైనటువంటి ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నీ తొలగిపోతున్నాయి. అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు ఎన్నో మీ కళ్ళతో మీరు చూసేటటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్లో మీకు అనుగుణమైనటువంటి రోజులు త్వరలోనే రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క అమావాస్య నుంచి కూడా ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. అదృష్టం పట్టబోతున్నటువంటి తర్వాత రాశి వారు ధనుసు రాశి వారు. ఈ యొక్క ధనుసు రాశి జాతకులకు ఈ యొక్క గ్రహాల కలయిక అదే విధంగా గొప్ప లాభాలను ఇవ్వబోతుంది. మీరు లగ్జరీ పరంగా లాభాలు పొందుతారు. మీ ఆనందము ప్రయోజనాలు కలిగిస్తాయి. మీ పనిలో మీ కృషికి ప్రశంసలను అందుకోబోతూ ఉన్నారు. లాభాలను చూస్తారు. ఆస్తుల నుంచి కూడా ఎన్నో లాభాలు పొందబోతూ ఉన్నారు. కెరీర్లో ఇది మీకు గొప్ప వరంగా ఉండబోతూ ఉంది.
మీకు కెరీర్ పరంగా ఎన్నో లాభాలను చూస్తారు. అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు మరింత అభివృద్ధి చెందుతాయి. ఉద్యోగాల్లో కూడా అధికారుల యొక్క మన్నన పొందుతారు. వివాహాది శుభకార్యాలు చేస్తారు. గృహంలో చర్చలు జరుగుతూ ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉండబోతూ ఉన్నాయి. సోదరులు సహాయంతో ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసేస్తారు. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. సంతానం, విద్యా విషయాలు సంతృప్తిగా ఉంటాయి. దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉపశమనం పొందుతారు. బంధుమిత్రుల యొక్క సమాగమనం అనేది ఆనందాన్ని కలిగిస్తుంది. జీవిత భాగస్వామితో కూడా దైవ దర్శనం చేసుకుంటూ ఉంటారు. గృహ నిర్మాణ విషయంలో కూడా కీలక నిర్ణయాలు తీసుకుంటారు. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలించబోతూ ఉన్నాయి. గృహ నిర్మాణ విషయాల్లో కూడా కీలక అంశాల్లో ముందడుగు వేస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు మరింత వేగవంతం అవుతాయి. శత్రుపరమైన సమస్యలు కొంతవరకు చికాకు పెట్టినప్పటికీ కూడా వారిపై విజయాలను సాధిస్తారు. ముఖ్యంగా ఈ రాశి జాతకులకు రాబోయేటటువంటి కాలం అద్భుతంగా ఉంటుంది. శుభ ఫలితాలు ఎన్నో పొందడం కోసం ముఖ్యంగా మృత్యుంజయ జపం చేయటం మంచిది. అదేవిధంగా పశుపక్షాదులకు త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయడం వలన మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి సింహరాశి వారు. ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. చాలా కాలం నుంచి పూర్తి కానటువంటి వ్యవహారాలు అప్రయత్నంగానే పూర్తి చేసేస్తారు. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలన్నీ అనుకూలిస్తాయి. రావాల్సినటువంటి బకాయిలన్నీ వసూలవుతాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సద్మనుగవుతాయి. సంఘంలో కూడా పెద్దలతో పరిచయాల తర్వాత కాలానికి ఉపయోగపడే విధంగా ఉంటారు. ఉద్యోగాల్లో కూడా ఉన్నతికి చేరే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. శత్రువులు కూడా మిత్రులుగా చేసి మీకు ఎంతగానో సహాయపడతారు. వ్యాపారాల్లో కూడా మంచి ఆలోచన జ్ఞానంతో నిర్ణయాలు తీసుకుని ఎన్నో లాభాలు పడబోతూ ఉన్నారు. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. సంతాన, వివాహ విషయాలలో ఎన్నో శుభవార్తలను అందుకోబోతూ ఉన్నారు. నూతన వాహన విషయాల్లో శుభవార్తలు అందుకుంటారు. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. ముఖ్యమైనటువంటి ఏ పని చేసినా పనుల విజయం మీదే అవ్వబోతూ ఉంది. చాలా కాలంగా పూర్తి కానటువంటి పనులన్నీ కూడా నిదానంగా పూర్తి చేసేస్తారు. కెరీర్లో మీకు ఇది ఒక గొప్ప వరంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పెద్దల యొక్క ఆశీర్వాదాలు మీకు మెండుగా ఉండబోతూ ఉన్నాయి. శత్రులు అందరూ కూడా మిత్రులుగా మారేటటువంటి కాలం వచ్చేసింది. ఆర్థిక పరంగా ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా మీకు రాబోతూ ఉన్నాయి. సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తులతో ఏర్పడే పరిచయాలు మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఐశ్వర్యకాళి అమ్మవారి యొక్క గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారికి ఎర్రటి పూలతో పూజలు చేయటం వల్ల మీకున్నటువంటి చిన్న చిన్న దోషాలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జీవితంలో ఇది ముందడుగు వేయడానికి ఇది శుభ సమయము. ఈ యొక్క నాలుగు రాశుల వారికి రాబోయేటటువంటి 9వ తేదీ నుంచి కూడా వీరి జీవితంలో కొత్త వెలుగులు పూర్తి కానటువంటి ప్రతీకని పూర్తి చేయడానికి ముందడుగు వేయడానికి అవకాశాలు ఇంకెన్నెన్నో అవకాశాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు పరమశివుడిని ఆరాధించుకోవడం వల్ల ఏమైనా దోషాలుంటే తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.